హెడ్లైన్ చూద్దాం. విజయవాడ హైవే విస్తరణ వేగంగా నిర్మాణ పనులు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక ఆదేశాలు. తెలంగాణలో మంకీపాక్స్ కేసుల భయం, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కీలక ఆదేశాలు, మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచాలని సూచన. విశాఖ కేంద్రంగా త్వరలోనే రైల్వే జోన్ ఏర్పాటు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఏపీలో ఉచితంగా డిఎస్సి కోచింగ్, ఏపీ మంత్రి స్వామి కీలక ప్రకటన. ఏపీ తెలంగాణలో ఉపరితల ఆవర్తనం, పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్.